Bapatla జిల్లా చీరాల సీనియర్ సిటీజన్స్ కార్యాలయంలో ఐక్య కార్యాచరణ సమితి నాయకులు బత్తుల శామ్యూల్, ఓటుకూరి వెంకటేశ్వర్లు, మేడ వెంకట్రావు, చుండూరి వాసు, లావణ్యులు ప్రముజుల సుచరితపై జరిగిన అత్యాచారం, హత్యను ఖండిస్తూ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా పలువురు మాట్లాడారు. చీరాల మండలం ఈపురపాలెం గ్రామం సీతారాంపేటలో పముజుల సుచరిత అనే యువతిపై అత్యాచారం, హత్యకు పాల్పడిన నిందితుల్ని కఠినంగా శిక్షించాలని అన్నారు. ఆ కుటుంబానికి ప్రభుత్వం అన్ని విధాలుగా అండగా ఉండాలని, ఇంటి స్థలం కూడా జారీ చేయించివ్వాలని కోరటం జరిగింది. నిందితులకు విధించే శిక్షను చూసి ఇటువంటి సంఘటనలకి మరొకరు పాల్పడాలంటే భయం కలిగే విధంగా ఉండాలని డిమాండ్ చేశారు.
పరిణామాలను కూడా దృష్టిలో పెట్టుకుంటూ ప్రభుత్వం ఏదైతే ఈ గంజాయిని, మాదక ద్రవ్యాలను అరికట్టించే దాంట్లో పోలీస్ వ్యవస్థ వాళ్ళు.
దాన్ని మనం గద్దించేలాగా మనం నిలబడాలి. ఇలాంటి సుచరిత అనే అమ్మాయిని హత్య చేశారు. వాళ్ళు చాలా పేదవాళ్ళు. మనం అందరమీ కలిసి వాళ్ళకి న్యాయం జరిగేలాగా పోరాడాలి. వాళ్ళకి తక్షణమే ఇలా హత్యల మీద హత్యలు చేసుకుంటూ పోతే ఇంకా చాలా హత్యలు చేస్తారు. ఎవరు కూడా ఇలా డ్రగ్స్ వీటన్నిటిని అరికట్టి మనందరం నిలబడి వాళ్ళకి తక్షణమే ఎన్కౌంటర్. ఇలాగా కేసుల మీద కేసులు పెట్టుకుంటూ పోతున్నా వాళ్ళు ఏదో అహంకారం మీద బెయిల్ మీద వస్తున్నాంలే 2 నెలలకి 3 నెలలకి అని ప్రతి చోట ఇలాగే నిర్లక్ష్యంగా జరుగుతున్నాయి. చీరాల్లో ఇంకా ఎక్కువగా.
చేశారు, దొంగలు పట్టుకోగలిగారు, ఎక్స్గ్రేషియా కూడా ఇచ్చారు. అది సరిపోదు, ఇంకా ఆ కుటుంబానికి ఒక భద్రతగా ఒక ఉద్యోగ అవకాశం ప్రభుత్వం కల్పించాలా. అట్లాగే నిందితులకి ఎప్పుడో ఏదో సంవత్సరాల తరబడి కోర్టులకు వెళ్ళి 4, 5 ఏళ్ళు, 5 ఏళ్ళు, 10 ఏళ్ళు కాకుండా ఇలాంటి వాటికి ఫాస్ట్ ట్రాక్ కోర్టుని ఏర్పాటు చేసి వెను వెంటనే విచారణ చేయాలి. విచారణ చేసి దోషులకి ఖచ్చితంగా శిక్ష పడాలి, ఆలస్యం లేకుండా.
హత్య విషయమై ఈ రోజున ఈ ఐక్య కార్యాచరణ కమిటీ కొన్ని డిమాండ్స్ని ముందుకు తీసుకొచ్చింది. ఆ డిమాండ్స్ని నెరవేర్చే వరకు మా దళిత కులాల ఐక్యవేదిక ముందుండి పోరాటం చేస్తుందని నేను తెలియజేసుకుంటూ, అలానే గుంటూరు నుంచి వైకే గారు ఫోన్ చేశారు. వైకే గారు బిఎల్ఎఫ్ అంటే బహుజన లెఫ్ట్ ఫ్రంట్ నుండి వాళ్ళ సహకారం కూడా ఉంటుందని చెప్పమన్నారు. అంతేకాకుండా న్యాయవాదుల సంఘం నుంచి కూడా న్యాయ పోరాటం చేస్తామని కూడా చెప్పమన్నారు. కాబట్టి ఈ సుచరిత యొక్క కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలి, ఈ డిమాండ్స్ మొత్తం నెరవేర్చాలని.
సోదరులారా, ఈరోజు రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, అభ్యుదయవాదుల ఆలోచనతోటి సీనియర్ సిటిజన్ ఆఫీస్లో ఏదైతే ఈపురుపాలెంలో ఈ నెల 21వ తేదీ జరిగినటువంటి పముజుల సుచరిత హత్యను ఖండిస్తూ మరి ఆ యొక్క సుచరిత కుటుంబానికి ఏ విధంగా న్యాయం చేయాలి అనే విషయం మీద చీరాల నియోజకవర్గంలోని ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీ నాయకులు, మేధావులు చాలామంది మరి వచ్చేసి వారి యొక్క సలహాలను ఇవ్వటం జరిగింది. ప్రధానంగా మాట్లాడిన వాళ్ళందరూ కూడా ఏదైతే